అన్న సయ్యద్ సమీర్ నా పేరు. మాది వచ్చేసి గోదల్, బల్మూర్ మండల్, నాగర్కర్నూలు డిస్టిక్, తెలంగాణ.
గట్టి గట్టిగా.
పోయినసారి వేరే ఉంది సార్, ఈసారి ఆన్లైన్లో చూసి స్వస్తిక్ తేజ అనే సీడ్ తీసుకున్నాం సార్. దీని రిజల్ట్ ఎక్సలెంట్ సార్. కాపు మాత్రం బాగా వచ్చింది. ఇంతకుముందు దానికి ఇప్పుడు దీనికి చాలా తేడా ఉంది సార్. మందులు కూడా మీరు చెప్పిన మందుల ప్రకారం కొడితే బాగా వచ్చింది సార్. దీన్ని ఈ ఒక్క ముక్క మేము వర్షాకాలంలో అప్పుడు నాటినప్పుడు వర్షాలు పడ్డా కూడా తట్టుకునే తట్టుకున్నది సార్. ఇది జెన్యున్గా చెప్పాలంటే తట్టుకున్నది ఇది. కాబట్టి మాకు నచ్చింది సార్. మొలక శాతం బాగుంది సార్. వేరు వేరు వ్యవస్థ కూడా మంచిగా ఉంది, బాగా వచ్చింది.
ఏంటి
ఎన్ని వర్షాలు పడ్డా వేసిన మొక్క వేసినట్టే ఉంది, చనిపోలేదు. ఏ మొక్క కూడా చనిపోలేదు, ఒక్క మొక్క కూడా పోలేదు ఇంట్లో. మొదటి నుంచి అంటే సైడ్ కొమ్మలు వచ్చి బాగా వచ్చింది సార్. గుబురు గుబురు మంచిగా వచ్చింది, తోటకి బాగా వచ్చింది సార్.
కొన్ని బారు
దగ్గర దగ్గర చిక్కటి కాపు, ఖాతా మాత్రం ఎక్సలెంట్ సార్, మంచిగా వచ్చింది. వర్షాలు ఎక్కువైనా తట్టుకుంటుంది, మాకు ఎండలకు కూడా తట్టుకు తట్టుకుంటుంది సార్. ఇది రెండు స్టెప్పులు వచ్చింది కా ఖాతా మాత్రం ఇంకో రెండు స్టెప్పులు వచ్చింది. స్టార్టింగ్ నుంచి మొదటి నుంచి లాస్ట్ వరకు ఒకటే సైజ్ ఉంది. కాయ బాగుంది, అదే సైజ్, సేమ్ సైజ్. దీనికి చెప్పిన మందులు మీరు ఏ మందులు చెప్పినా దీన్ని కొడితే ఎంబటే రిజల్ట్ ఉందండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్, అందులో డౌట్ డౌట్ లేదు. వేరే రకాలను పోల్చుకుంటే ఈ స్వస్తిక్ తేజ మాత్రం అన్ని రకాల తెగుళ్లకు తట్టుకుంటుంది. వేరుకుళ్ళు కానీ, కొమ్మకుళ్ళు కానీ, బొబ్బరి తెగులు కానీ ప్రతి దానికి తట్టుకుంటుంది. ఇది నల్లి కూడా తట్టుకుంటుంది. పండాకు తెగులు, బూడిద తెగులుకు బాగా తట్టుకుంటుంది, సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఇంతకుముందు వేరే రకం వేసానండి, దానికి విల్ట్ వచ్చింది. కాకపోతే ఇప్పుడు స్వస్తిక్ చేశాను, దీనికి విల్ట్ రాలేదండి, తట్టుకున్నది. మొక్కలు బాగున్నాయండి. కాయ కలర్ నిండు ఎరుపు రంగు మంచిగా ఉంది, కాయ గట్టిగా ఉంది, ఒకే సైజు ఉంది. విత్తనం కూడా ఫుల్ ఉందన్న. వంద నుంచి నూట యాభై విత్తనాలు ఉండే అవకాశం ఉంది.
ఎంత నూట నూట పది.
రేటు కూడా మంచి రేటు పోయే అవకాశం ఉంది. కంపెనీ నుంచి బాగుందన్న సహకారం. ఎప్పటికప్పుడు తెలుసుకుంటారు అన్న, ఎట్లుంది తోట, ఎట్లుంది, ఏం ఏం చేస్తున్నారు, ఏ మందులు కొట్టాలనేది అడిగి తెలుసుకుంటున్నారు. వచ్చిన పూత వచ్చినట్టు పిండి అవుతుంది, డ్రాపింగ్ అనేది లేదు. ఫస్ట్ కోత కోసామండి, పన్నెండు గంటలు కావచ్చు. తాలు శాతం కూడా తక్కువ వస్తుందండి. ఈ స్వస్తిక్ సీడ్ అంటే ఇప్పుడున్న ఖాతా ప్రకారంగా చూసుకుంటే ఒక రెండు ఎకరాలకు ఎకరాకు వచ్చేసి ఒక ముప్పై ఐదు క్వింటాలు రావచ్చు. రెండు ఎకరాలకు వచ్చి ఒక డెబ్బై క్వింటాలు అయితే వచ్చే అవకాశం ఉంది. బాగుందండి, సీడ్ అయితే మంచిగా ఉంది, రైతులందరూ వేసుకోవచ్చు.
Swastik Teja.